సహజంగా వికలాంగుడు లేదా బధిరుడు హీరో అయితే ఎలా ఉంటుందో ఇటీవలే కొన్ని సినిమాల్లో చూసాం. చెవులు వినిపించని చిట్టిబాబుగా రంగస్థలంలో రామ్ చరణ్ నటనను మర్చిపోలేం. రాజా ది గ్రేట్లో రవితేజ అంధుడిగా కనిపించారు. నీవెవరో, అందగాడు లాంటి చిత్రాల్లో ఆది పినిశెట్టి, రాజ్ తరుణ్ కూడా అంధ పాత్రలో నటించి మెప్పించారు. ఊపిరి చిత్రంలో కింగ్ నాగార్జున వీల్ చైర్కి అంకితమైన లైఫ్ టైం వికలాంగుడిగా అద్భుత నటనతో ఆకట్టుకున్నాడు. ఇలాంటి మరెన్నో పాత్రల్లో మన తెలుగు హీరోలు మెప్పించారు. కానీ అందుకు భిన్నంగా విలన్లు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పాత్రల్లో నటిస్తే ఎలా ఉంటుందో ఇటీవలే మన దర్శకులు తెరపైన ఆవిష్కరిస్తున్నారు. దర్శకధీరుడు s.s. Rajamouli బాహుబలి చిత్రంలో వీరాది వీరుల పాత్రలను ఆవిష్కరించడమే కాదు, పుట్టుకతోనే ఓ చెయ్యి పనిచేయని వికలాంగుడిగా బిజ్జల దేవుడి పాత్రను క్రియేట్ చేశారు. నాజర్ ఈ పాత్రలో ఎంతో అద్భుతంగా నటించి మెప్పించారు. బాహుబలిలో కట్టప్ప పాత్రకే కాదు, బిజ్జల దేవుడి పాత్రకు మంచి గుర్తింపు దక్కడం పైన సీనియర్ నటుడు నాజర్ చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఆ తర్వాత మన దర్శకులు వరుసగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పాత్రలతో విలనీలు చేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాహుబలి ఫ్రాంచైజీ తర్వాత సైన్స్ ఫిక్షన్ కథాంశంతో తెరకెక్కిన కల్కి 2898 AD చిత్రంలో kamal haasan పాత్ర పూర్తిగా ప్రయోగాత్మకమైంది. పూర్తిగా శరీరం లేని, పాక్షికంగా అవయవాలతో కనిపించే సుప్రీం యాస్కిన్ పాత్ర భారతదేశ సినిమా హిస్టరీలోనే ఒక అసాధారణ ప్రయోగం. kamal haasan కనిపించేది పరిమిత టైమే అయినా అతడు ప్రేక్షకుడి మస్తిష్కం పైన మాయాజాలం క్రియేట్ చేశాడు. కల్కి 2898 AD ఒక డిస్టోపియన్ భవిష్యత్తులో సాగే కథాంశం. అక్కడ సుప్రీం యాస్కిన్ తన ప్రపంచాన్ని, కాంప్లెక్స్ని నియంత్రిస్తాడు. రూపం అన్నదే లేనివాడిగా యాస్కిన్ పాత్ర పరిచయం, ఎస్టాబ్లిష్మెంట్ ఎంతో అందంగా కుదిరింది. ఇక కల్కి పార్ట్ 2లో అతడి నట విశ్వరూపాన్ని చూపిస్తానని నాగశ్విన్ బృందం లీకులిచ్చింది. తదుపరి ప్రభాస్ కాల్ షీట్లు అందుబాటులోకి రాగానే నాగశ్విన్ ఈ మోస్ట్ అవైటెడ్ సీక్వెల్ సినిమాని తెరకెక్కిస్తారు. ఏది ఏమైనా విలక్షణ నటుడు kamal haasan ఒక వికలాంగుడిగా, అవయవ సౌష్ఠవం లేనివాడిగా అద్భుత ఆహార్యంతో రక్తి కట్టించారు. దీనికోసం ప్రోస్థెటిక్స్ ఎలా ఉపయోగించారో మేకింగ్ వీడియోను కూడా రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే kamal haasan పాత్ర ఇతర సినిమాలు తెరకెక్కించే దర్శకులు కూడా స్ఫూర్తిగా నిలుస్తోంది. ఇప్పుడు mahesh babu Rajamouli మూవీలో కుంభా పాత్ర పరిచయంతో ఈ విషయం పైన చాలా క్లారిటీ వచ్చింది. ఈ ఫిక్షన్ చిత్రంలో కఠోరమైన విలన్గా prithviraj sukumaran ఎంపిక సాహసోపేతమైంది. పైగా అతనికి పోలియో సమస్యతో కాళ్ళు చేతులు పనిచేయని వాడిగా, ఒక మెషిన్ ద్వారా తనను తాను ఆపరేట్ చేసుకునేవాడిగా రాజమౌళి ఆవిష్కరిస్తున్నాడు. Prithviraj పాత్ర కుంభా లుక్ రివీల్ కాగానే ఈ లుక్ పైన సినీ ప్రముఖులు ప్రశంసలు కురిపించారు. బాలీవుడ్ నటుడు వివేక్ ఓబ్రాయ్ మాట్లాడుతూ ఈ పాత్రలో తన సోదరుణ్ణి చూడ్డానికి వేచి ఉండలేనని వ్యాఖ్యానించారు.
అతని లుక్ పైన వివేక్ ఒబ్రాయ్ ప్రశంసలు కురిపించారు. ఫారెస్ట్ అడ్వెంచర్ కాన్సెప్ట్ తో రూపొందిస్తున్న ఈ చిత్రంలో Prithviraj పాత్రను చూడగానే అవతార్లో విలన్ పాత్రధారి గుర్తుకు రాకుండా ఉండడు. అంతరిక్షం నుండి పండోరా గ్రహంపైకి ఊడిపడే ప్రమాదకర విలన్ గా నటుడు మైల్స్ నట విశ్వరూపం చూపించాడు. పూర్తిగా రోబోటిక్ మిషన్స్ తో అవతార్ గ్రహం పైన దండయాత్ర నేపథ్యంలో కథాంశం, విలన్ పాత్ర రక్తి కట్టించారు. అయితే రాజమౌళి రూపొందిస్తున్న SSMB29లో Prithviraj sukumaran పాత్ర వికలాంగుడి లుక్ లో దానికి పూర్తి భిన్నంగా ఉండబోతోందని అర్థమవుతోంది. SSMB29 నుంచి మరో సర్ప్రైజ్ ఇచ్చేందుకు దర్శకధీరుడు రాజమౌళి రెడీ అవుతున్నారు. Mahesh Babu first look event కంటే ముందే ప్రియాంక చోప్రా లుక్ రివీల్ చేయనున్నారు. యావత్ సినీ ప్రపంచం ఎంతో ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్న SSMB29 నుంచి బిగ్ అప్డేట్ ఈ నెల 15న రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. Mahesh Babu ఫస్ట్ లుక్ తో పాటు టైటిల్ గ్లిమ్స్ రిలీజ్ చేసేందుకు బిగ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు రాజమౌళి. అంతకు ముందే ఒక్కొక్కటిగా స్పెషల్ సర్ప్రైజ్ రిలీజ్ చేస్తున్నారు. ఈ మూవీలో ఇప్పటికే విలన్ కుంభాను పరిచయం చేస్తూ మలయాళ star Prithviraj Sukumaran first look reveal చేశారు రాజమౌళి. రోబోటిక్ హ్యాండ్స్ ఉన్న వీల్ చైర్లో అంగవైకల్యం ఉన్న పవర్ఫుల్ పాత్రలో ఉన్న Prithviraj లుక్ ట్రెండ్ అవుతోంది. ఇక నెక్స్ట్ ప్రియాంక చోప్రా లుక్ రివీల్ చేసేందుకు జక్కన్న ప్లాన్ చేస్తున్నారట. ఫస్ట్ లుక్ పోస్టర్ తో పాటు ప్రియాంక రోల్ ను ఈ నెల 11న రిలీజ్ చేయనున్నారు. మరోవైపు హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో ఈ నెల 15న బిగ్గెస్ట్ ఈవెంట్ జరగనుండగా super star Mahesh Babu special video release చేశారు. అప్డేట్ ఈవెంట్ ఎప్పుడెప్పుడని కొన్ని నెలల నుంచి అడుగుతున్నారు. టైం ఆసన్నమైంది. గ్లోబల్ ట్రోటర్ ఈవెంట్ ఈ నెల 15న ప్రముఖ OTT Jio హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది అంటూ చెప్పారు. రాజమౌళి మూవీలో విలన్ అంటేనే స్పెషల్. మగధీర మూవీ నుంచి మొన్నటి త్రిబుల్ ఆర్ వరకు అది చూసాం. Mahesh Babu SSMB29లోనూ విలన్ రోల్ ఫస్ట్ లుక్ కూడా అంతే ట్రెండ్ అవుతోంది. అయితే ఈ లుక్ పైన ట్రోలింగ్స్ కూడా అదే స్థాయిలో ఉన్నాయి. ఈ పోస్టర్ చూసిన నెటిజన్లు సూర్య 24 మూవీలో ఆత్రేయ రోల్ గుర్తు చేసుకుంటున్నారు. అలాగే క్రిష్ 3 మూవీలో వివేక్ ఒబెరాయ్ కాల్ రోల్ ను పోలి ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం రాజమౌళిని తక్కువ అంచనా వేయొద్దని, ఒక్క ఫ్రేమ్తోనే సినిమా మొత్తం మారిపోతుందని అంటున్నారు. సో ఏ లుక్ ఎలా ఉండబోతోందో మూవీ రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే.